ఒక భూమి మీద ఉండే హక్కుని రెవెన్యూ అధికారులకు అప్పచెప్పడం వల్ల రెవెన్యూ అధికారులు అంతా కూడా పొలిటికల్ లీడర్స్ కంట్రోల్లో ఉంటారు కాబట్టి పొలిటికల్ లీడర్స్ కనుక వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇంకో ఊరు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒక జడ్జికి ఉండే అధికారాలు, న్యాయమూర్తికి ఉండే అధికారాలు, తీర్పుల్ని పక్కన పెట్టి ఒక రెవెన్యూ అధికారులకి ఆ అధికారం మొత్తం అప్పచెప్తే ఎలా నష్టపోతారు? పొలంలో ఇప్పుడు అనేక రకాలుగా జరుగుతున్నాయి తప్పులు. పట్టాదారు పాస్ పుస్తకాలు కంప్యూటర్లో ఎక్కించేటప్పుడు పట్టాదారు పాస్ పుస్తకంలో 2 ఎకరాలు ఉంటుంది, వాళ్ళు రికార్డులో ఎక్కించేటప్పుడు ఏమన్నా 1.5 ఎకరమే ఎక్కిరిస్తారు. ఆ ఎక్కించిన దాన్ని మళ్ళీ తీసుకుంటాం కోసం అనేక రకాలుగా రెవెన్యూ అధికారులని, పొలిటికల్ లీడర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అది మార్పించుకోవడానికి ఎంత కష్టపడుతున్నామో మనం చూస్తూనే ఉన్నాము. మరి అలా కష్టపడేటప్పుడు అదే అధికారికి కూడా ఈ టైటిల్ రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేయమని ఇచ్చి వాళ్ళకే అధికారాలు ఇచ్చి అపీల్ అధికారాలు కూడా వాళ్ళకే ఇస్తే సామాన్య మానవుడు భూమి ఉన్న ప్రతి ఒక్కళ్ళు నష్టపోతారు అని ఈ చట్టంలో ఉన్న నష్టాలన్నిటినీ ప్రజలకి చెప్పి ఈ చట్టాన్ని రద్దు చేయమని కోరుతున్నాం. మనకి ఇంకో సెంటిమెంట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏ విషయాన్ని పట్టుకున్నా, ఏ పోరాటం చేసినా అన్నీ గెలుస్తూ వస్తున్నారు. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఆయన ఒకటి పట్టుకుంటే ఒక తీర్మానం కానీ ఒక ఉద్యమం కానీ ఆ ఉద్యమాన్ని చివరి దాకా తీసుకెళ్తారు. ఈ మధ్యలోనే రిజల్ట్ కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా వస్తుంది. అలాంటి సెంటిమెంట్తో మేము కూడా మీ కలిసి మా న్యాయవాదుల తరఫున, అందరి తరఫున ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ ఒక వినతి పత్రం కూడా ఇద్దాం అనుకుంటున్నాం సార్. ఆ ఉద్దేశంతో వచ్చాం. మీరు మా వినతి పత్రాన్ని పరిశీలించి ఆ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయించడానికి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీ మద్దతు కావాలని మేము ఇంత దూరం వచ్చాం sir. Thank you very much.